అందరికీ నమస్కారం. నా పేరు చింతకింది రమేష్, భూదాన్ pochampally. ఈరోజు ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం, ఇటీవల కొంతమంది చేనేత కళాకారులు వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారు కొంతమంది చనిపోవడం, చనిపోయిన తర్వాత ఆ మగ్గము ఆగిపోవడం. ఎందుకంటే pochampally తెలంగాణ ప్రాంతంలోనే పేరెన్నికగా ప్రాంతం ఇది చేనేతకు. అలాంటి ప్రాంతంలో వేల మగ్గాలు ఉన్నటువంటి ఈ ఈ వృత్తి రాను రాను ఎవరైతే ఆ కుటుంబ పెద్ద మనిషి చనిపోతాడో ఆ ఇంట్లో ఆ మగ్గమే బంద్ అయ్యే కాలం వచ్చింది. కారణం, కొత్త తరము ఈ రంగంలోకి వస్తలేరు. దాని వలన భవిష్యత్ ఏంటి, ఈ రంగం ఏమైపోతుందని ఒక బాధ. గతంలో pochampally నేపథ్యం చూసుకుంటే ఒక ముప్పై నలభై సంవత్సరాల కానుండి కూళ్ళ విషయంలో కానీ చీరల ధర విషయంలో కానీ సమస్యలు వచ్చినప్పుడు సంఘటితంగా పోరాడి హక్కులు సాధించుకున్నటువంటి ఈ ప్రాంతం గడిచిన ఈ పది పదిహేను సంవత్సరాల కాంచెలు చూస్తే, కరోనా తర్వాత చూసిన వార్పులు గతంలో ఎన్నడూ లేని విధంగా వార్పులు దించడం జరిగింది. తర్వాత వచ్చేసి సరే కరోనా తర్వాత కొంత ఇబ్బందులు ఉన్నారు, దించారు అనుకున్నాం. కానీ రాను రాను ఇలా నిత్యావసర వస్తువులు గతంలో ఎన్నడూ లేని విధంగా విపరీతంగా మందులు కానీ నీ మంచి మంచినీళ్ళు కూడా ఈ రకంగా ధరలు పెరిగి సామాన్యునిపై ఒక కుటుంబం మీద మనకు తెలియకుండానే రెండు నుంచి మూడు వేల రూపాయలు అదనం భారం పడ్డది. అలాంటి పరిస్థితులలో ఈ నేత వృత్తిపై ఆధారపడినటువంటి చేనేత కార్మికుడు ఏ రకంగా జీవనం సాగిస్తాడు? నేను ఏదో ఈ రంగం కొంత ఏమైపోతుందనే బాధతో ఉన్న సందర్భంగా ఇటీవల మా చేనేత కళాకారులు కొంతమంది వార్పుల విషయంలో సంఘటితమై ఒక వంద మందికి తగ్గకుండా ప్రదర్శనగా వెళ్ళి ఉత్పత్తిదారుల సంఘం అధ్యక్షుడికి మెమోరాండం ఇచ్చినప్పుడు నేను అసలు నా జీవితం నేను అనుకున్నా అసలు ఏం ఏదో అయిపోతుంది రంగం అయిపోతుంది అనుకున్న క్రమంలో మళ్ళీ చైతన్యం వచ్చిందని చెప్పి నేను చాలా సంతోషపడ్డా. ఎందుకంటే ఆ చైతన్యం రావాలి రావాలి. ఎందుకంటే ఇలా ఒక పట్టుచీర తయారీలో ఇలా మూట కొట్టేటోడు దొరికేటట్టున్నాడు. వాళ్ళు ఇరవై ఏళ్ళోడు దొరుకుతాడు, ఇరవై ఐదు ఏళ్ళోడు కూడా రాగలుగుతాడు. ఇలా కొంతమంది ఇలా ఈ పరిశ్రమలో చిటికీలు కట్టే వాళ్ళు ఉన్నారు పిల్లలు, అంతా ఇరవై ఇరవై ఐదు ముప్పై వయసు పిల్లలే ఉన్నారు. వాళ్ళు ఎందుకున్నారు ఆ రంగంలో వస్తాను అంటే కొంత వాళ్ళకు ఇవాళ ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు కూడా వాళ్ళకు అవసరం నిమిత్తం వాళ్ళు ఇస్తాను. అలాంటి కళాకారులు పిల్లలు రాగలుగుతారు. మూటలు కుట్టేవాడు రాగలుగుతాడు, చిటికీలు అద్దేవాడు రాగలుగుతాడు, బేరం చేసేవాడు రాగలుగుతాడు. అందరూ బాగా కొత్త తరం వస్తారు పిల్లలు. ఎందుకంటే ఈ మధ్యన నేను ఆన్లైన్ పిల్లలను చూస్తాను, సుమారు ఒక రెండు వందల మంది పైగా పిల్లలు ఈ వస్త్ర వ్యాపారం చేస్తాను. అంత బాగానే ఉన్నది. కానీ మగ్గం వేసేవాడు ఇరవై ఏళ్ళోడు ఈ రంగంలోకి ఎందుకు వస్తలేడు? ఆ మగ్గం వేసే వ్యక్తి కాలం చేస్తే మళ్ళీ కొత్తగా మళ్ళీ వచ్చే పరిస్థితి లేదు. కారణం గిట్టుబాటు లేక. ఇలా వార్పుల విషయంలో పోరాటం చేస్తే అవహేళనగా వాళ్ళు మాట్లాడుతారు. మేమేమంటున్నామంటే ఈ ఇరవై శాతం ముప్పై శాతం మంది ఇంకా ఏదో వయసు మళ్ళిన వాళ్ళు ఉన్నాం, మేము నలభై నలభై ఐదు యాభై అరవై అరవై ఐదు వయసులో ఉన్నాం. ఈ తరం పోతే మీకు మళ్ళీ కొత్త తరం వచ్చే పరిస్థితి లేదు. వీళ్ళని కాపాడుకోవాలన్నప్పుడు వీళ్ళకి సరైన గిట్టుబాటు ఇవ్వాలి. కనీసానికి ఇవాళ ఇరవై నుండి ముప్పై వేల రూపాయలు వస్తేనే ఇలా కుటుంబం బతికే పరిస్థితి ఉన్నది. మీరు ఈ పది పన్నెండు వేలతోని ఏదో ముష్టి చేసినట్టు వేసేసి మా బా మీ బాధలు మీరు పడండి అంటే అసలు ఎట్లా ఈ రంగం బాగుపడుతుంది? ఇంత జరుగుతున్నా కూడా చైతన్యం లేదు. ఇలా ఇరవై ఐదు వేల మగ్గాలు పైచిలుకని pochampally లెక్కలు చెప్తున్నాం. తొమ్మిది వందల పైచిలుకు మంది ముద్ర లోన్ తీసుకున్నారు. రుణమాఫీ అని చెప్పని అదొక బాధ. ప్రకటన చేసి ఇంతవరకు ఏడాది అయిపోతుంది, రుణమాఫీ లేదు. కనీసానికి మరి పోరాటం ఏమన్నా చేద్దామా అంటే ప్రజల నుంచి స్పందన లేదు. ఎవడి బాధలు వాళ్ళు ఒకటే, కాకపోతే ఎక్కడికక్కడ బాధలు చెప్పగలుగుతాను కానీ బయటకు రావడానికి జంకుతాండ్రు. మనం ఇట్లా అనుకుంటే ఈ రంగం బాగుపడపు. ఇరవై ముప్పై సంవత్సరాలకు ఒకసారి చరిత్ర చూడండి, ఏ రకంగా మనం ఆ రోజు నాడు ఉద్యమాలు చేసి హక్కులు సాధించుకోగలిగినామో. ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం అయినా ఇయ్యాల, ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అంటలేను, ఏ ప్రభుత్వం అయినా మన హక్కుల సాధన గురించి గట్టిగా అడిగినప్పుడే స్పందిస్తాయి తప్పితే లేకపోతే స్పందించవు. ఆ చైతన్యం రావాలి మన దగ్గర. ఆ చైతన్యం కాక రాకపోతే ఈ రంగం మన తరంతోనే అంతరించిపోతుందని ఒక బాధ ఉన్నది, వెళుతున్నది. దయచేసి మిత్రులారా, మనం ఏదైతే వార్పుల విషయంలో కార్మిక సంఘం వాళ్ళు ఈ మధ్యనే చాలా గట్టిగానే దీని మీద ఫైట్ చేస్తున్నారు. ఈరోజే నాకు అంకం పాండు గారు కూడా ఉదయం కలిసి వాళ్ళతో మాట్లాడాను. నేను చేసినప్పుడు వారు కూడా అన్నారు, అన్న మీరు అందరూ సహకరిస్తే తప్పకుండా మనం మళ్ళొకసారి దీని మీద ఫైట్ చేద్దామని చెప్పని. చేయవలసిందే. గతంలో మీకు తెలిసే ఉంటుంది, ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం వార్పుల విషయంలో రోడ్డు మీద ఆందోళన చేసినప్పుడు కొంతమంది మాస్టర్ వీవర్లు అన్నారు, మేము మగ్గాలు బంద్ చేసుకుంటాం, మాకు వెళ్తలేదు, మా వారు మా డబ్బులు మాకు కట్టిపోని బాకీ పైసలు.
బయట ఎవరైనా మగ్గాలు నేర్పిస్తేనే బాకీ తీసుకొచ్చి నీ దగ్గర కడతారు. మగ్గాలే మీరు బంద్ పెట్టినాక మగ్గం మూతపడ్డాక డబ్బులు ఏడ కడతారు చెప్పు? కాబట్టి అది మండితనం. మీరు ఆ రకంగా మాట్లాడడం కూడా మాస్టర్ weaver కరెక్ట్ కాదు. మీరు వారు మీకు చీరలు గిట్టుబాటు లేకపోతే వాళ్ళు ఏమంటారంటే కొంతమంది వారు చెప్తారు ఇవాళ మాకు చీరలు గిట్టుబాటు లేదు, మీరు అందరు సహకరిస్తే ఉద్యమం చేస్తాం మేము. మీరు సహకరించడం ఏముంది, మీరు నలభై యాభై మంది మాస్టర్ వీవర్లు ఉన్నారు కదా, మీ చేతిలో వెయ్యి మంది ఉన్నారు, వెయ్యి మందికి పని కల్పిస్తాను. మీరు మీకు గిట్టుపడకపోతే మేము ఇవాళ అంతమంది వెళ్ళాం కదా రోడ్డు మీదకి, మీరు కూడా రోడ్డు మీదకి వెళ్ళి ఎవరైతే మీరు చీరలు ఇస్తారో మీ సహకారాలు మీరు అడుక్కోండి. మీకు గిట్టుబాటు లేకపోతే మేమేమన్నా వద్దంటున్నామా, అది వ్యతిరేకిస్తున్నామా? ఎవరు కూలీ లేకపోతే వాళ్ళు అడగడం తప్పులేదు, కానీ దానికి మాకు లింకు పెట్టేసి చీర ధర లేదు మాకు అని చెప్పి, చీర ధర లేకపోతే మీరు అడగండి, తప్పే ఉన్నది. నేను గతంలో కూడా ఒకసారి దీని మీద చర్చ జరిగినప్పుడు టై అండ్ అధ్యక్షుడిగా ఆ కడక రమేష్ గారు ఉన్నప్పుడు ఏంటిది మీరు అడ్జస్ట్ చేసి నేతగాన్ని ఇబ్బంది పెట్టడం ఎంతవరకు ఇది కరెక్ట్ అంటే, వారేమంటారంటే వాళ్ళతో టై అండ్ వెళ్తారు, మీరు అక్కడ ఉత్పత్తిదారులు మీరు ధరలు పెంచండి, వారు కూలి పెంచిన తర్వాత మీ గిట్టుబాటు ధర గురించి మేము ఆలోచించి మీరు చీరల ధర పెంచగలుగుతాం, అంతే తప్ప మీరు అక్కడ వాళ్ళకు పెంచకుండా మమ్మల్ని ధర పెంచమని మీరు ఒత్తిడి చేస్తే ఎట్లా అని చెప్పని ఆ రోజు అన్నారు. సుమారు నాలుగేళ్ల క్రితం ముచ్చట ఇది. కానీ అప్పటి నుండి అదే విధంగా ఇవాళ కూడా ఇదే వాదనతోని మాకు చీరల ధర చీరల ధర లేకపోతే అడగండి మీరు, తప్పే ఉన్నది, మేము నా దానికి ఏదో వ్యతిరేకిస్తలేం కదా. కాబట్టి అది కాదు, కార్మికుల కళ కళాకారులకు ఒకటే నేను చెప్తాను, ఇప్పటికైనా మొన్న ఏ రకంగానైతే మనము కలిసికట్టుగా మీరు వెళ్ళిరో అదే మాదిరిగా రేపు కార్మిక సంఘం వాళ్ళు పిలిపించినప్పుడు కూడా మనం కలిసికట్టు వెళ్ళి హక్కులు సాధించుకోకపోతే మనం బ్రతకలేము. ఎందుకంటే ఇలా నిత్యావసర వస్తు ధరలు పెరిగి ఒక ఒక బాధ, పిల్లల చదువులు, ఇంటి కిరాయిలు, పాపం కొంతమంది ఈ రకంగా చాలా ఇబ్బందులతో ఉన్నారు. దయచేసి కార్మికులారా కలిసికట్టుగా మనం హక్కుల గురించి పోరాటం చేసి హక్కులు సాధించుకున్నప్పుడే మనం బతకగలుగుతాం తప్ప భయపడుతూ ఉంటే బతకలేం. మనము ఆ తీవ్రవాద పద్ధతిలో కాదు కదా, మనం ఏమంటున్నాం, కూలీ లేదు కూలీ ఏమంటున్నాం అంతే కదా. వాళ్ళు లెక్క చేయమనండి ఇవాళ పరిస్థితి. ఎప్పుడైనా వార్పులు దించిరా జీవితంలో చూసారా మీరు ఏనాడన్నా? వార్పులు దించినా కూడా మనము ఏదో సర్దుకుపోయి చేస్తుంటే ఇప్పటి వరకు కూడా వాళ్ళు వార్పులు లేకపోవడం, ఉన్నంతలో సర్దుకొని మనం ఈ రకంగా ఇప్పటి వరకు చేసినాం మిత్రులారా. కాబట్టి రేపు జరగబోయే ఏదైతే కార్మిక సంఘం వాళ్ళు తీసుకున్న దానికి మా వంతుగా మా సహకారం ఉంటుంది. మీరు కూడా అందరూ సహకారం అందించి కలిసికట్టుగా పోరాటం చేయాలని మీ అందరికీ మరొకసారి నేను నమస్కరిస్తున్నాను. జై చేనేత.